గోదేవతా ప్రసాద సిద్ధిరస్తు. లక్ష్మీ దేవాయ హవిషా విధేమ అనండి. సువర్ణదానం తుభ్యమహం సంప్రదతే. నీళ్ళు పోయమ్మా ఈ సువర్ణం ఆ పైస అక్షతతో సహా ఆయన చేతిలో సువర్ణదానం అనుకోండి. సువర్ణదానం తుభ్యమహం సంప్రదతే రూపాయలు ఏదో దానసాత్ పుణ్యార్థం యజమానస్య మనస్సంకల్ప రక్షణాదానం తుభ్యమహం సంప్రదతే. అది తృతీయ. అది నారాయణ ప్రీత్యర్థం ఆజ్యదానం అనండి. చేతిలో నీళ్లు పోసుకోండి, నీళ్లు పోయండి. ఆజ్యదానం తుభ్యమహం సంప్రద అందులో విడిచిపెట్టేయండి. సంప్రదతే పొట్లం పెట్టిన మండపంలో పెట్టేసేయండి. లక్ష్మీనారాయణ ప్రసాద సిద్ధిరస్తు. గోభూత్ర హిరణ్యాజ్య వాసౌ వస్త్రదానం తిరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాస్త్ర నీళ్లు పోయండి. వస్త్రదానం అనండి. వస్త్రదానం యదాశువాసా ప్రవేతాగాత్సు హృదయాన్న భవతి జాయమానః. ఆ వస్త్రం వచ్చేయండి. శీత వాతోష్ణ సప్రాణాం లజ్జాయాం రక్షణం వరం దేహాలంకరణ వస్త్రం మనశ్శాంతిం ప్రయచ్చతే. సహస్రపాదాక్షిరోరబాహవే సహస్రనామ్నే పురుషాయ భాస్వరే సహస్రకోటి యుగధారిణే నమః. మహావిష్ణు ప్రీత్యర్థం అనండి. ధాన్యదానం అనండి. తుభ్యమహం సంప్రదతే ధాన్యదానం తుభ్యమహం సంప్రదతే దానసాత్మ్యార్థం రక్షణ గుణదానం నమో గురుగారు మీరు నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రవాదాక్షిరోరబాహవే.
రాము గారు.
అందరూ అయిపోతే కనుక ఉపవాసం చెప్పింది. శాశ్వతేశబద్భూతం ఈ పైసా అక్షత కింద తీసుకుని మనకి మహావిష్ణు ప్రీత్యర్థం గుణదానం తుభ్యమహం సంప్రదతే. లక్ష్మీనారాయణ ప్రసాద సిద్ధిరస్తు. లక్ష్మీనారాయణ ప్రసాదేన వంశాభివృద్ధిరస్తు. తదుపరి రౌప్యం.
అండి డాక్టర్ గారు కొద్దిగా ఇటు. ఎవరో ఒకరు తింటారు.
ఇదిగో
తెచ్చే బదులు అవే బెటర్.
హేమంత్ ఏదో దానసాత్మ్యార్థం ఇంకొక వంద రూపాయలు ఉంచుకుంటే వాడి దగ్గర గురువుగారు దక్షిణాదానం, ధాన్యదానం, దక్షిణాదానం. నాకు ఇక్కడ పూర్తయింది. న్యాయం గోదానం భువనాని చతుర్భుజా యస్మాత్ ప్రయచ్చతే. సాలగ్రామదాన మహాపుణ్యపూర్వక దక్షిణాదానం. ఈ నీళ్ళతో చల్లారండి బాబు, శివుడు కదా సాంబశివుడు. దానసాపుణ్యార్థం మనస్సంకల్ప దక్షిణాదానం సంప్రదాయ లక్ష్మీనారాయణ షోడశ మహాదాన ముఖ్యామనా యథాశక్తి సంప్రదతే నమః. షోడశ మహాదాన తుభ్యాం నమః. అక్కడ గురువు గారు అయ్యారు. యథాశక్తి హవ్యం తుభ్యమహం సంప్రదతే నమః. లక్ష్మీనారాయణ ప్రసాద సిద్ధిరస్తు. షోడశ మహాదాన
ఏమండి గురుగారు, ఏమండి ఇలా పెట్టుకోండి, బాహుబలిలా చేస్తాం మేము.
సార్ రమణ
ఇలా పెట్టుకోండి.
అదే ప్రింట్ చేయించాలండి. మాటలు అవి రాశాను కదా.
దేవుడి దగ్గర పెట్టాను.
రవి.
ఆవిడేనండి. నవ్వు నవ్వు
షోడశ మహాదాన తుభ్యాం నమః. యథాశక్తి
అంత ఆనందదాయకమైన శుభ సందర్భంలో ఆ మా మదిలో మెదిలేటువంటి భావాల్ని గద్యరత్నాలుగానే రాసాం. ఎందుకంటే పద్య రాసి పద్య విద్య మా బాబాయ్కి తెలిసినట్టుగా నాకు తెలియదు కాబట్టి గద్యరత్నాలు చూడండి. మహారాజశ్రీ జోస్యుల వెంకట సత్యనారాయణ దీక్షితులు మావయ్య గారి సహస్రచంద్ర దర్శన శుభవేళ సమర్పించు ఆనంద భావహేళ. పెద్ద మావయ్య గారు, పవిత్ర వశిష్ఠ తీరాన విశిష్ట జోస్యుల వంశాన శ్రీరామ్మూర్తి మైత్రేయమ్మల ముద్దు బిడ్డగా పుట్టిన మీరు అన్నదమ్ముల కుటుంబాలన్నీ ఒకే చోట ఉండి కలివిడిగా సందడిగా ఆప్యాయత ఆనందాలు వెల్లివిరిసిన రోజుల్లో ఆహ్లాదకరమైన బాల్యాన్ని గడిపారు. ఆరు దశాబ్దాల క్రితమే ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి జియోఫిజిక్స్ చదివి అమలాపురంలో లెక్చరర్గా పనిచేస్తూ నువ్వు నా దగ్గరే ఉండాలిరా అన్న అమ్మ మాట శిరసావహించి నరసాపురంలో అంతకంటే చిన్న ఉద్యోగంలో చేరిన ఆదర్శప్రాయులు మీరు. మా ఇంటి ఆడపడుచు బాలా త్రిపుర సూర్యసుందరాంబను చేపట్టి జోస్యుల వారి బంధుగణాలన్నిటికీ, జోస్యుల గణాలకే కాదండి, జోస్యుల వారి బంధుగణాలన్నిటికీ నరసాపురంలో కేర్ ఆఫ్ అడ్రస్ మీ ఇల్లే అన్నంతగా అందరినీ ఆదరించిన సంప్రదాయశీలి మీరు.
వెళ్ళమ్మా, నువ్వు అలా వెళ్ళు.
దాదాపు అర్ధ శతాబ్దం పాటు రామాలయంలో ప్రతి శనివారం రామభజన నిర్విరామంగా నిర్వహించిన
ఆయనకి ఇచ్చేసి నమస్కారం చేయండి.
కొద్దిగా
నిష్ఠాగరిష్ఠులు మీరు. ప్రతి శనివారం ఒక యాభై సంవత్సరాల నుంచి మించు అయిన వాళ్ళంతా ఊరు విడిచి వెళ్ళిపోయినా నలభై సంవత్సరాలు అప్రతిహతంగా శ్రీరామనవమోత్సవాలు అన్నీ మీరై జరిపించిన రామభక్తి దీక్షితులు మీరు.
కొద్దిగా అలా పట్టు బాగా వచ్చేస్తాం. పాప ఎలా తిని
ఇల్లాలు ఇల్లాలు ఏదైనా సరుకు తెమ్మని పదిసార్లు చెప్పినా వెనక చిరుబుర్రులాడే రోజుల్లో, అంటే ఈవేళ మనందరం కూడా ఏంటంటే ఆ పరిస్థితి లేదు. ఒకప్పుడు సరుకుల కోసం యుద్ధాలయ్యే వేళల్లో రోజుల్లో సుందరి బయటికి వెళ్తున్నా ఏమైనా తేవాలా అని అడగడం అలవాటు కాగలిగిన ఆధునికులు మీరు. ఎంత సంప్రదాయశీలో అంత ఆధునికులు మీరు. పనస పొట్టు కొట్టడం దగ్గర నుంచి కొన్ని పనులు ఉంటాయండి, ఆ పనులు ఎవరికో కానీ రావు, చాలా అరుదైన పనులు. పనస పొట్టు కొట్టడం దగ్గర నుంచి పదునైన గొంతుతో భావస్ఫోరకంగా పద్యాలు, రాగయుక్తంగా భజన పాటలు పాడడం వరకు అన్ని విద్యలు తెలిసిన విద్యావేత్త మీరు.
మీరు వెయ్యో చంద్రుడిని చూస్తున్నందుకు మేమంతా ఎంత ఆనందిస్తున్నామో అంతకంటే ఎక్కువగా పులకించిపోతున్నాడు ఆ పున్నమి చంద్రుడు. మీలాంటి మనిషిని వెయ్యోసారి చూడగలుగుతున్నందుకు, మీలాంటి మనిషిని వెయ్యోసారి చూడగలుగుతున్నందుకు వెను వెంటనే ఆశ్చర్యపోతున్నాడు. తన వెన్నెల కంటే చల్లనైన కిరణాలు ఎక్కడివా అని. ఏవో చల్లని కిరణాలు వస్తున్నాయి. అవి మా అత్తయ్య చిరునవ్వులని, అవి మా బావ రాంబాబు మా సోదరి గాయత్రులపై ఆశీస్సులుగా కురుస్తున్నాయని తెలిసి నవ్వుకుంటూ ముందుకు కదిలిపోతున్నాడు.
మీరు కూడా అటే వెళ్ళిపోండి. ఏమండి, మీరు కూడా అటే, ఇద్దరు పక్క పక్క నుంచి.
ఆ పరమాత్మ శ్రీరామచంద్రుడు మీకు సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తూ బొల్లాప్రగడ కుటుంబం తరపున మీ పెద్ద పద్మ, నన్ను పెద్ద పద్మ అనేవారు, మా తమ్ముడు రామకృష్ణ చిన్న పద్మ అనేవారు, అందుకని మీ
అలా అయితే ఆవిడ ఇటేపు రావాలి, ఆవిడ ఇటు మీరు అటే వెళ్ళండి.
పెద్ద పద్మరాజు, చిన్న పద్మరాజు.
పెద్ద పద్మ అది వెంకట పద్మ. అయితే ఇది మా కుటుంబంలో పెద్ద, ఇప్పుడు పెద్ద అయినటువంటి మా సాయిబాబాని వచ్చి బహుకరించాల్సిందిగా కోరుతున్నాను.
శుభంగా
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, బట్టలు ఇస్తున్నారు. ఒకసారి ఉండండి, ఒకసారి
Thank you sir.
Nikhila
తప్పకుండా
ఏమండి, ఒకసారి ఇటు.
సమర్థయత్యర్థయతి సగం సగం సమర్థయతి తస్యాః తస్యాముపోత్థాయ కర్ణం కర్ణముపోత్థాయ తస్యాస్తస్యాముపోత్థాయ కర్ణో ఉపోత్థాయేత్యుపా ఉత్థాయ ఆజపే జపే తేరం తేరం నయడయిడేరం తేతి తేతి తేరం తయడయిడేరం తేతి తే అదితే సరస్వతి సరస్వత్య సరస్వత్యతి తేతి తే సరస్వతి ప్రియే ప్రేయసి మహి మహి ప్రేయసి ప్రియే ప్రియే ప్రేయసి మహి మహి విశ్రుతి
అగ్నేయే
కొద్దిగా పైకి పట్టుకోండి. ఏమండి, అలా చేయి పట్టుకోండి. ఏ పాప అఖిల, దాన్ని పాపని తీ. కడియం పట్టుకోండి. అక్కడే అక్కడే ఇలా చూడండి. ఈ పాపని అమ్మా ఇలా చూడు అక్క.